ఎమ్మెల్సీ ఎన్నికలకు అభ్యర్థుల్ని ఖరారు చేస్తుంది టీ కాంగ్రెస్. దీనికి సంబంధించి మోర్ డీటెయిల్స్ మా ప్రతినిధి చారిని అడిగి తెలుసుకుందాం. చారి, ఇప్పటికే ఇద్దరు అభ్యర్థుల్ని ఖరారు చేసింది, ఇంకా ఎవరున్నారు ఆశావహులు? దానికి సంబంధించిన మేజర్ డెవలప్మెంట్ ఏంటి?
ఎమ్మెల్సీ ఎన్నికల నామినేషన్ ప్రక్రియ రేపటితో ముగుస్తుంది. ఖాళీలు కూడా రెండే ఉన్నాయి. రెండు ఎమ్మెల్సీ సీట్లకు అభ్యర్థులను ఏఐసిసి కొద్దిసేపటి క్రితమే ప్రకటించింది. దీంట్లో మొదట PCC working president Mahesh Goud, రెండవ పేరు ఎన్ఎస్యుఐ రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నటువంటి బల్మూరి వెంకట్ పేరును కొద్దిసేపటి క్రితమే పార్టీ అధికారికంగా ప్రకటించింది. అయితే గంట క్రితం వరకు కూడా ఈ అభ్యర్థుల ఎంపికకు సంబంధించినటువంటి కసరత్తు సంబంధించినటువంటి అంశాల మీద కొంత ఉత్కంఠ నెలకొని ఉన్నటువంటి పరిస్థితి అయితే కనపడింది. ఎందుకంటే నిన్న సాయంత్రం నుంచి కొద్దిసేపటి క్రితం వరకు కూడా ఈ రెండు ఎమ్మెల్సీ స్థానాలకు బల్మూరి వెంకట్ అలాగే అద్దంకి దయాకర్ పేర్లు ఖరారైనట్టు పార్టీ వర్గాల నుంచి ప్రచారం కూడా జరిగింది. వాళ్లకు నామినేషన్ కు సిద్ధం అవ్వాలనేటువంటి ఫోన్లు కూడా పార్టీ నాయకత్వం నుంచి వచ్చాయి. కానీ ఆఖరి నిమిషంలో పిసిసి వర్కింగ్ ప్రెసిడెంట్ గా ఉన్నటువంటి మహేష్ గౌడ్ అధిష్టానం దగ్గర తమకు జరిగినటువంటి అన్యాయం కావచ్చు, తమ ప్రాధాన్యత ఇవ్వాలనేటువంటి అంశాలకు సంబంధించినటువంటి ప్రస్తావన తీసుకొచ్చినటువంటి నేపథ్యంలో ఎమ్మెల్సీ అభ్యర్థులుగా మహేష్ గౌడ్ తో పాటుగా ఎన్ఎస్యుఐ రాష్ట్ర అధ్యక్షుడు బల్మూరి వెంకట్ పేరుని కొద్దిసేపటి క్రితమే పార్టీ ఖరారు చేసింది. అలాగే అద్దంకి దయాకర్ కి పిసిసి నుంచి అలాగే పార్టీ అధిష్టానం కూడా మొదట టికెట్ ఇవ్వాలనేటువంటి ఆలోచన చేసింది. కానీ ఆఖరి నిమిషంలో ఆయన పేరుని ప్రస్తుతం అధికారికంగా ప్రకటించినటువంటి జాబితాలో లేదు. కాంగ్రెస్ పార్టీ వచ్చినటువంటి ఎమ్మెల్యే కోటాలో వచ్చినటువంటి రెండు ఎమ్మెల్సీ స్థానాలకు గాను పార్టీ అధిష్టానం కొద్దిసేపటి క్రితమే అభ్యర్థులను ప్రకటించింది. దానికి PCC working president Mahesh Goud అలాగే ఎన్ఎస్యుఐ రాష్ట్ర అధ్యక్షుడు వెంకట్ ని ఖరారు చేసింది పార్టీ అధిష్టానం. రేపు ఉదయం 11 గంటలకు ఎమ్మెల్సీగా నామినేషన్ ని దాఖలు చేయబోతున్నారు. నామినేషన్లకు సంబంధించినటువంటి ప్రక్రియనంతా కూడా ఇప్పటికే పార్టీ నాయకత్వం పూర్తి చేసింది. రేపు ఉదయం 11 గంటలకు నామినేషన్ ని వేయబోతున్నారు.
అంటే చారి, ఎలా చూడాలి? ఓ గంట క్రితం వరకు అద్దంకి దయాకర్ అండ్ బల్మూరి వెంకట్ పేర్లే వినపడ్డాయి. అనూహ్యంగా మహేష్ కుమార్ గౌడ్ పేరు తెర మీదకి రావడం వెనక ఏంటి ప్రత్యేక కారణాలు?
మహేష్ గౌడ్ గత సాధారణ అసెంబ్లీ ఎన్నికల్లో నిజామాబాద్ లో పోటీ చేయాలనేటువంటి ఆలోచనతో ఉన్నారు. కానీ పార్టీ తీసుకున్నటువంటి నిర్ణయం మేరకు, పార్టీ తీసుకున్నటువంటి నిర్ణయానికి అనుగుణంగా తను టికెట్ ని కోల్పోవడం జరిగింది. ఈ నేపథ్యంలో తనకు పార్టీ అధిష్టానము పార్టీ కోసం పార్టీ గాంధీ భవన్ లో పార్టీ వ్యవహారాలన్నింటినీ కూడా చూస్తున్నటువంటి మహేష్ గౌడ్ కి ఎట్టి పరిస్థితుల్లో ఎమ్మెల్సీ సీట్ ఇవ్వాలనేటువంటి వాదన కూడా తెర మీదకి వచ్చింది. ప్రస్తుతం వచ్చినటువంటి 2 సీట్లలో మహేష్ గౌడ్ కి తరపున పార్టీలో కొంతమంది నాయకులు కూడా అధిష్టానం మీద ఒత్తిడి చేశారు. దీపాదాస్ మున్షి, అలాగే రోహిత్ చౌదరి లాంటి ఏఐసిసి నాయకులు కూడా సూచన చేయడం జరిగింది. దీంట్లో భాగంగానే మహేష్ గౌడ్ కి ఎమ్మెల్సీ కోటా, ఎమ్మెల్యే కోటాలో ఎమ్మెల్సీ పేరు ఖరారైంది.
చారి, కొంతవరకు కూడా కాంగ్రెస్ లో ఆశావహులు చాలా మంది ఉన్నారు. ఎందుకంటే టికెట్లు త్యాగం చేసిన వాళ్ళు ఉన్నారు, ఎమ్మెల్సీ ద్వారా కేబినెట్ బెర్త్ దక్కించుకోవాలనుకున్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళని ఎలా బ్యాలెన్స్ చేయబోతున్నారు?
పార్టీకి ప్రస్తుతం జరుగుతున్నటువంటి ఎమ్మెల్సీ ఎన్నికల్లో 2 సీట్లే ఉన్నాయి కాబట్టి మిగతా వారికి టికెట్లు రానటువంటి వాళ్ళకి కార్పొరేషన్ లో కీలకమైనటువంటి పదవులు ఇవ్వాలనేటువంటి ఆలోచనతో పార్టీ ఉన్నట్టు తెలుస్తుంది. దాంట్లో భాగంగానే ఇప్పుడు ఎన్ఎస్యుఐ రాష్ట్ర అధ్యక్షుడు వెంకట్కి ఎమ్మెల్సీ కోటాలో సీట్లు, ఎమ్మెల్యే కోటాలో ఎమ్మెల్సీ సీట్ ఇవ్వడం అంటే యువతకి ప్రాధాన్యత ఇచ్చామనేటువంటి ఒక ఇండికేషన్, అలాగే పార్టీ కోసం పనిచేసినటువంటి వాళ్లకు ఇచ్చారు అనేటువంటి చర్చకు కాంగ్రెస్ పార్టీ కొంత మొగ్గు చూపిందని చెప్పొచ్చు. గతంలో ఎన్ఎస్యుఐ రాష్ట్ర అధ్యక్షుడు వెంకట్ చంచల్ కూడా జైల్లో ఉన్నారు. అప్పుడు రాహుల్ గాంధీ కూడా వెళ్లి పరామర్శించారు. అతనికి కూడా హుజూరాబాద్ కు సంబంధించినటువంటి టికెట్ చివరి సాధారణ ఎన్నికల్లో రాలేదు కాబట్టి తనకు కూడా ప్రాధాన్యత ఇవ్వాలని నిర్ణయించుకున్నారు. దాంట్లో భాగంగానే టికెట్ రానటువంటి ఇద్దరు, అటు మహేష్ గౌడ్ కావచ్చు, ఇటు వెంకట్, ఇద్దరికి ఏఐసిసి ప్రాధాన్యతను ఇచ్చిందని చెప్పొచ్చు. మిగిలిన వాళ్ళకి పూర్తి స్థాయిలో కార్పొరేషన్లు కావచ్చు, మిగతా కోటాలో వచ్చేటువంటి ఎమ్మెల్సీ సీట్ల సర్దుబాటుకు సంబంధించినటువంటి అంశంలో ప్రాధాన్యత ఇస్తామని ఇప్పటికే పార్టీ సూచించింది.
All right Chari, thanks for the live updates. ప్రస్తుతం కాంగ్రెస్ ఎమ్మెల్సీ అభ్యర్థులకు సంబంధించిన బ్రేకింగ్ పాయింట్స్ చూస్తున్నాము. చివరి నిమిషంలో మహేష్ కుమార్ గౌడ్ పేరు తెరపైకి వచ్చింది. అద్దంకి దయాకర్కు ఎమ్మెల్సీ ఇచ్చినట్టుగా భావించారు, కానీ అనూహ్యంగా మహేష్ కుమార్ గౌడ్ పేరు తెర మీదకి వచ్చింది. ఎన్ఎస్యుఐ ప్రెసిడెంట్ అలాగే మహేష్ కుమార్ గౌడ్ ఇద్దరు కూడా యువతకు కొంత ప్రాధాన్యం ఇచ్చినట్టుగా అవుతుందని చెప్పేసి కూడా వీళ్లకు ఎమ్మెల్యే కోటాలో ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించి కూడా వీళ్ళని నామినేట్ చేసినట్టుగా తెలుస్తోంది. NSUI president Balmoori Venkat and TPCC working president Mahesh Kumar గౌడ్కి అభ్యర్థులుగా ప్రకటించింది telangana కాంగ్రెస్. ఉన్నవి రెండే ఎమ్మెల్సీ ఖాళీలు కాబట్టి దీనికి సంబంధించి కూడా చాలా వరకు ఆశావహులు ఉన్నారు. ఎందుకంటే Telangana ఎన్నికల నేపథ్యంలో టికెట్లు త్యాగం చేసిన వాళ్ళు ఉన్నారు, కొంతమంది సీనియర్స్ ఉన్నారు. అలాగే ఎమ్మెల్సీ స్థానం దక్కించుకోవడం ద్వారా కొంత కేబినెట్ బెర్త్ను చేజిక్కించుకోవచ్చు అనుకున్న ఆశావహులు ఉన్నారు. వారందరికీ కూడా కార్పొరేషన్ పదవులు కావచ్చు, అలాగే నామినేటెడ్ పోస్టులు కావచ్చు, ఇలా బ్యాలెన్స్ చేయాలని కూడా కాంగ్రెస్ కసరత్తు చేస్తున్నటువంటి సందర్భంలో ఎమ్మెల్యే కోటా ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించి రెండు ఖాళీలకు సంబంధించి కూడా NSUI president Balmuri Venkat and Mahesh Kumar Goud పేర్లు తెర మీదకి తెస్తూ ఖరారు చేసింది. రేపు వాళ్ళు నామినేషన్ వేయబోతున్నారు.